రావణాసురుడు పరకాంతల్ని తీసుకోవడం వల్ల రాముడి బాణంతోని ఒక బాణంతో 10 తలలు కూడాను తెగిపోయి ఒక్కసారిగా కూలిపోయాడు. అదే ధర్మం కలిసి ధర్మం మూర్తి అయిన శ్రీరాముని పాదాలను పట్టి ఆశ్రయించాడు హనుమంతుడు. పాదాలను ఆశ్రయించినంత దానివల్లే స్వామిగా హనుమంతుడు చిరంజీవిగా మిగిలిపోయాడు అన్నమాట. జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు దేన్ని పట్టుకోవాలో దేన్ని విడిచిపెట్టాలో తెలియాలి. సరైన మార్గాన్ని తెలుసుకోవాలి. తెలియడం కాదు, పాటించే దమ్ము కూడా ఉండాలి. మనం ఏది మంచి అనుకున్నామో దాన్ని మనం చేయగలిగే దమ్ము మనకు ఉండాలన్నమాట. అయ్యో మనం అనుకున్నంత మాత్రాన అయ్యో నేను చేయలేనేమో అని మధ్యలో వదిలిపెట్టకూడదు. దేన్ని విడిచిపెట్టాలో తెలియాలి, సరైన మార్గాన్ని తెలుసుకోవాలి. తెలియడం కాదు, పాటించే ధైర్యము ఎవరండి పాటించే ధైర్యము దమ్ము కూడా ఉండాలి.
కూరంగాలు.
మైత్రి యొక్క విలువ ఏంటంటే వంచనతో బలంతో భార్యను భూమిని బలగాన్ని తన వైపు తిప్పుకున్న వాలికి మంత్రిగా హనుమ ఒక్కనాటికి లేరు. భార్యను భూమిని బలగాన్ని తన వైపు తిప్పుకున్న వాలికి మంత్రి హనుమంతుడు మాట. మంత్రిగా హనుమ ఒక్కనాటికి లేరు. తన దారి తను చూసుకోలేదు. న్యాయం వైపుగా సుగ్రీవుడి పక్షాన్ని నిలిచి ఉన్నాడనమాట. అందుకే వాలి శ్రీరాముడి చేతుల్లో చనిపోయాడు. సుగ్రీవుడికి నమ్ముకున్నాడు కాబట్టి సుగ్రీవుడు జీవితంలో జీవించి ఉన్నాడు. జీవితంలో కష్టాలు సుఖాలు రెండూ పంచుకునే మంచి మిత్రులు దొరకడం చాలా కష్టం. నిజంగా అలాంటి వాళ్ళు దొరికినప్పుడు వాళ్ళని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనం విడిచిపెట్టకూడదు. మూడోది, అహం బ్రహ్మోస్మి, నేనే గొప్ప అని అనకు, నాదేం లేదు అనగలిగితే గొప్ప స్వభావం కలిగి ఉండాలన్నమాట. నాకే అన్నీ తెలుసు, అహం బ్రహ్మోస్మి అని ఎప్పుడు మనం అనకూడదు. నాదేం లేదు అనగలిగితే గొప్ప స్వభావం కలిగి ఉండాలి. లంకకు వెళ్లే ముందు హనుమ ఇలా అంటాడు, నేను తలుచుకుంటే నా శరీరాన్ని అమాంతం పెంచి వంగి ఒక్క చేత్తో అవతలి లంకా తీరాన్ని అందుకోగలను, అంత బలం ఉంది. కానీ నేను ఎలా వెళ్తానో తెలుసా? నా స్వామి రామచంద్రమూర్తి యొక్క కుడి చేత్తో తన భుజం వెనుకనున్న అక్షయ బాణ తూనీరంలో నుండి తీసిన బాణాన్ని తన ఎడమ చేతిలో ఉన్న బంగారు వింటి నారికి సంధించి ఆకర్ణాంతం లాగా లాగి పెడితే ఆ బాణం ఎలా వెళ్తుందో అంటే ఇక్కడ చాలా కంపారిజన్ ఇచ్చాడు. నేను ఒక్కసారిగా ఈ సముద్రాన్ని దాటగలను, కానీ అలా కాకుండా రాముడి తూనీరంలో ఒక బాణాన్ని తీసి ఆయన ఎడం చేతిలో బంగారు వింటికి సంధించి ఆకర్ణాంతం లాగి విడిచిపెడితే ఆ బాణం ఎలా దూసుకు వెళ్తుందో అలా నేను దూసుకు వెళ్తాను అని చెప్పి చెప్పాడనమాట. అది నా శక్తి కాదు, రాముడిచే విడవబడే రాముడి శక్తి ఆ బాణంలోకి వెళ్ళి బాణం వెళ్తుంది. అటువంటి రామబాణంలా వెళ్తాను నేను. నా వల్ల నా బలం నా ఇదంతా నేనే చేశాను అని హనుమ ఒక్కసారి కూడా అనలేదు. అదంతా కూడాను రామబాణం, రాముడు ఎలా ఎక్కుపెడితే విల్లు ఆ బాణం ఎంత స్పీడ్గా వెళ్ళిందో నేను కూడా రాముడి బాణంలో లాంటి వాడిని. నేను రాముడి బాణం ఎలా వదిలితే ఎంత బలంగా వెళ్తుందో నేను అంత బలంగా చేశాను అని చెప్పి అంటాడు. నీ మీద నమ్మకం ఉండేలా బ్రతుకు. కొన్ని లక్షల వానర సేన, 100 యోజనముల సముద్రం, జాంబవంతుడు సహా ఎందరో అతిరథ మహారథులు తలుచుకుంటే కాని పని కాదు. కానీ శ్రీరాముడు నమ్మింది, అందరూ సూచించింది హనుమనే. నిన్ను నమ్మి పని అప్పగించి గుండెలపై చేయి వేసుకుని హాయిగా నిద్రపోయేలా బ్రతుకు. మోసం చేసేవాళ్ళు ఉంటారు, నువ్వు మోసపోకు, ఆగిపోకు, ముందుకు మరో అడుగు వేసి సాగిపో. హనుమ సముద్రం దాటుతూ ఉండగా ఒక అందమైన బంగారు పర్వతం పైకి లేచింది. స్వామి, వీరు చాలా దూరం ప్రయాణం చేసి అలసినట్టు ఉన్నారు, కాబట్టి కాసేపు నా ఈ పర్వతంపై కూర్చొని విశ్రాంతి తీసుకోండి, ఇక్కడ ఉన్న పళ్ళు కాయలు తిని వెళ్ళండి అని అంటుంది ఆ పర్వతం. హనుమ అప్పుడు సముద్రంలో బంగారు పర్వతమా మాయలా ఉంది, ఇది నాకు విఘ్నమని ఆలోచించి ఆ పర్వతాన్ని చేత్తో ప్రేమగా తాకి లంకా నగరం వైపు వెళ్ళిపోయాడనమాట. చేసే పనిలో గమ్యాన్ని చేరుకోవడంలో ఎలాంటి అడ్డంకులున్నా ప్రయాణం ఆపకూడదని హనుమ చేసుకున్న ప్రమాణం. లక్ష్యం తప్ప మరేదీ కనపడకూడదు. హనుమ లంకలో సీతమ్మ కోసం వెతుక్కుంటూ రావణాసురుని అంతఃమందిరంలోకి ప్రవేశించగా కొన్ని వందల మంది స్త్రీలు వివస్త్రలుగా సురాపానం చేసి మత్తులో ఒకరిపై ఒకరు పడి అడ్డదిడ్డంగా పడి ఉన్నారు. లెక్కలేనన్ని పళ్ళు మధుర పానీయాలు నేలపై పడి పారుతూ ఉన్నాయన్నమాట. వారి ఒంటి మీద బంగారం నగలు నేలంతా పడి ఉన్నాయి. ఇవన్నీ చూస్తున్న హనుమ ఒక్కింత కూడా చెలించలేదు. అతని మనసులో ఉన్నది ఒక్కటే, నా సీతమ్మ తల్లి ఎక్కడ ఉందో, ఎన్ని కష్టాలు పడుతుందో అని. మురుగు కాలువ దాటినట్టు ఆ స్థలాన్ని దాటి సీతమ్మను వెతుక్కుంటూ వెళ్ళాడు హనుమంతుడు. లక్ష్యం సాధించడంలో గురి, చేసే పనిలో పట్టుదల, పడే శ్రమలో తపన ఉంటే మన చుట్టూ ఏమన్నా మనకు కనిపించవు. మన లక్ష్యం అంతా కూడాను ఆ పని మీదే ఉంటుంది. పెద్దరికాన్ని గౌరవించు. రావణుడు హనుమను బంధించి తీసుకువెళ్ళినప్పుడు ఎన్నో విధాలుగా ప్రయత్నించి చివరగా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. నిజానికి బ్రహ్మాస్త్రం హనుమని ఆపలేదు. హనుమ బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి కట్టుబడ్డాడు. రావణ సభలో అంతే సులువుగా ఆ తాళ్ళన్నీ కూడా విడిపించుకున్నాడు. బ్రహ్మాస్త్రం వేసినప్పుడు మొత్తం తాళ్లతో బంధించబడ్డాడు హనుమంతుడు. కానీ అంత బ్రహ్మాస్త్రం మీద గౌరవంతో కట్టుబడ్డా కూడాను ఆఖరికి తన తాళ్లను తానే సులువుగా విడిపించుకున్నాడు అనమాట. పెద్దలకు నువ్విచ్చే గౌరవం నలుగురిలో నీ గౌరవాన్ని పెంచుతుంది. హనుమ కథలో వెతుక్కుంటూ పోతే మన జీవితానికి కావాల్సిన పాఠాలు ఎన్నో దొరుకుతాయి. ప్రతి ఊరి పొలిమేర్లలో గద పట్టుకొని నిలబడి నీకు ఏం భయం లేదురా, నీకు తోడుగా నేనున్నానులే పద అని తెలియజేసే హనుమంతుడి విగ్రహాలు మనకు ప్రతి ఊరి పొలిమేరల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి హనుమంతుడు ఏ విధంగా అయితే తన లక్ష్యాన్ని, గురిని, ఒక గురువుని నమ్ముకొని ఎలా సాధించాడో అలాగే మనం అందరం కూడా మంచి విషయాల వైపు దృష్టి పెట్టి మన జీవిత లక్ష్యాలు కూడాను అదే విధంగా ముందుకు సాగుతూ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడాను వాటిని అధిరోగమిస్తూ మనం కూడా ముందుకు సాగాలని చెప్పి హనుమంతుడి ద్వారా మనకు తెలియజేశారు. మరి అందరూ విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.